నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం ప్రజలు గొప్ప అదృష్టవంతులు, ఎంతో ప్రతిభావంతులు, జాతీయ స్థాయిలో గొప్ప ఎదిగినటువంటి నాయకుడు విజయసాయిరెడ్డి గారు ఎంపీగా నిలబడడం ఇక్కడ ప్రజలకు, ముఖ్యంగా యువకులకు ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధికి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వస్తాయి. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, జాతీయ స్థాయి నాయకులు అందరూ విజయసాయిరెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, క్లోజ్ వాళ్ళు. ఆయన పలుకుబడితోటి ఇక్కడ పరిశ్రమలు రావడానికి, ఇక్కడ కంపెనీలు రావడానికి, తద్వారా యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి పెద్ద అవకాశం. ఇదంతా ఇక్కడ ప్రజలు చేసుకున్న పుణ్యం అని చెప్పి మీ అందరికీ నేను ఢిల్లీలో విజయసాయిరెడ్డి గారు వెంబడి ఎక్కడికి వెళ్ళినా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తే ప్రధానమంత్రి విజయసాయిరెడ్డి గారిని లేచి నిలబడి కూర్చునేవాడు. అదేవిధంగా కేంద్ర మంత్రులు, పార్లమెంట్ సభ్యులు ప్రతి ఒక్కరు విజయసాయిరెడ్డి గారిని అత్యంత గౌరవిస్తారు. ఆయన మాట ఎవరు కూడా తీసేయరు. పెద్ద పెద్ద కంపెనీలు అందరూ వాళ్ళు కూడా ఆయన మీ ఏ ఏపీకి ఏం కావాలి, ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ నుంచి పోరాడారు. ఇక్కడ నెల్లూరులో నిలబడుతున్నానంటే ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకున్నటువంటి పుణ్య ఫలితం. కాబట్టి యువకులు, విద్యార్థులు, ప్రజలందరూ కూడా మీరు అత్యంత ప్రజాదరణ, అత్యంత గొప్ప నాయకుడు విజయసాయిరెడ్డి గారు. ఇక్కడ అక్కడ ఢిల్లీ నుంచే కాదు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఇక్కడి ప్రజలకు కావాల్సినటువంటి వసతులు, అభివృద్ధి, సౌకర్యాల కోసం మీకు ఏ లోటు ఉన్నటువంటి గొప్ప నాయకుడు ఈ ప్రాంతానికి వచ్చారు. ఇంతకు ముందు కానీ, ఇక ముందు కానీ, ఇప్పుడు ఉన్నోళ్ళు కానీ ఎవరు కూడా విజయసాయిరెడ్డి దాకా పెద్ద పలుకుబడి ఉన్నటువంటి వారు కాదు. ఆయన చెప్తే ఆఫీసర్లు వింటారు, ఆయన చెప్తే ఆయన పేరు చెప్పుకొని పోతే ఎక్కడైనా పలుకుబడి ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా విజయసాయిరెడ్డి గారి పేరు చెప్పుకొని మనం అందరం కూడా మన పనులు చేసుకునేటటువంటి అవకాశం ఇక్కడ కలుగుతుంది. కాబట్టి నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజలందరూ చిట్టుపట్టి నాయకులకు కాకుండా గొప్ప ప్రజానాయకుడు, అత్యంత పలుకుబడి కలిగినటువంటి నాయకుడు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే, ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కావాలంటే మన గొప్ప నాయకుడైన విజయసాయిరెడ్డి గారిని గెలిపించాలి. బీసీలకు కూడా ఎప్పుడు వచ్చినా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పార్లమెంట్లో వచ్చినప్పుడు నేను మాట్లాడుతుంటే నేనే మాట్లాడతాను తీసుకొని మాట్లాడుతుంటే చాలా డీప్గా సబ్జెక్టును కేంద్ర ప్రభుత్వాన్ని కదిలించే విధంగా మాట్లాడుతుంది. అంతేకాదు, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చరిత్ర సృష్టించినటువంటి గొప్ప నాయకుడు విజయసాయిరెడ్డి గారు. ఇంతవరకు ఏ బీసీ పార్లమెంట్ సభ్యుడు, బీసీ పార్టీలు, బీసీ ముఖ్యమంత్రులు ఎవరు కూడా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టలేరు. కానీ మన విజయసాయిరెడ్డి గారు బీసీ బిల్లు పెట్టి చరిత్రకెక్కారు. బీసీ చరిత్రలో మొదటి పేజీ ఆయనదే. అంత గొప్ప ద్వేషాలు లేనటువంటి, కుల మతాలకు అతీతంగా ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలి, ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలి, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలి, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగాలు రావాలి, ప్రతి ఒక్కరు ఉపాధి పథకాలతోటి స్వయం ఉపాధి పథకంతో డెవలప్ కావాలని చెప్పి మనం మేలు కోరేటటువంటి నాయకుడు విజయసాయిరెడ్డి గారు. నేను ఢిల్లీలో ఆయన ఇవ్వని మీ అందరికీ తెలుసు, యాభై ఏళ్ళ నుంచి బీసీలు చదువుకోవాలి, బీసీలు ఉద్యోగాలు చేయాలని అనేక పోరాటాలు చేసినాం. ఆయన చూసిన తర్వాత ఒక ఉద్యమాలే కాదు, పార్లమెంట్లో ఆయన వయసు ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలుంచి అనేక స్కీమ్లు పెట్టించడానికి కేంద్ర ప్రభుత్వానికి మంచి సూచనలు చేసినటువంటి గొప్ప నాయకుడు విజయసాయిరెడ్డి. కాబట్టి నెల్లూరు ప్రజల అదృష్టవంతులు. విజయ విజయసాయిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళడానికి ఇంటర్వ్యూలు అవసరం లేదు, అటెండర్లు ఆపరు, గన్మెన్లు ఆపరు, డైరెక్ట్ పోవచ్చు మీరు. కాబట్టి ఆయనను మీరు గెలిపిస్తే ఆ గెలుపు మీ గెలుపు అవుతుంది. యువకులకు ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగులకు ఉపాధి పథకాలు వస్తాయి, ప్రతి ఒక్కరికి ఇండ్లు వస్తాయి, భూములు వస్తాయి, ఆస్తులు వస్తాయి, వ్యవసాయదారులకు వాళ్ళకు లాభాలు జరుగుతాయి. కాబట్టి నెల్లూరు ప్రజలు చాలా తెలివైన ఉండాలి, దేశమంతా అనుకుంటున్నారు. కాబట్టి మీ తెలివి మీ యొక్క కుటుంబాల అభివృద్ధికి, మీ పిల్లల భవిష్యత్తు కోసం విజయసాయిరెడ్డి గారిని గెలిపించి మీ ప్రతాపం చూపించాలని చెప్పి, మీ అంకిత భావం చూపించాలని చెప్పి నెల్లూరు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరూ, అంతేకాదు అగ్రకులాల్లో ఉన్న పేదవారందరూ మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మహమ్మద్ ఖలీల్ పేద వర్గాల నుంచి వచ్చిన నాయకుడు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహమ్మద్ ఖలీల్ను ఈ ప్రాంతం నుంచి ఎంపీగా నిలబెట్టారు. ఆయనను గెలిపించడానికి మీరందరూ ఆశీర్వదిస్తే మీకోసమే పోరాడతాడు. మీ వర్గాల నుంచి వచ్చిన నాయకుడు, మన పేద వర్గాల నుంచి వచ్చిన నాయకుడు ఖలీల్. కాబట్టి ఆయనను గెలిపించడానికి మీరందరూ కృషి చేయాలి, చరిత్ర సృష్టించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మన మీద నమ్మకంతో ఖలీల్ని చేశారు. ఒక పేద కుటుంబం నుంచి ఖలీల్ను ఒక సింబాలిక్ లీడర్లు అంటే పెద్ద పెద్ద బంగ్లాలు, పెద్ద పెద్ద ఆస్తులు, వేల కోట్లు ఉన్నోళ్ళు కాదు. ఖలీల్ లాంటి వారు కూడా ఎమ్మెల్యే కావాలని చరిత్ర సృష్టించాలని వీళ్ళు పేద వర్గాలందరూ కూడా నిరూపించుకోవాలి. ఆయన ఒక ప్రయోగం చెప్పిండు, లీడర్లు అంటే బంగ్లాలు, వేల కోట్ల ఆస్తులు, వందల ఎకరాల భూములు ఉన్నోళ్ళు కాదు, ఒక పేద కుటుంబం ఉండేటువంటి ఖలీల్ కూడా ఎమ్మెల్యే చేసుకోవాలి. మీ వర్గాల నుంచి వచ్చినట్టే, ఓ పేద వర్గాల నుంచి వచ్చినట్టే ఎమ్మెల్యే చేస్తా అని చెప్పి ధైర్యం తగ్గ ఎవరు జగన్మోహన్ రెడ్డి తప్ప వేరే వాళ్ళు ఇవ్వరు. అట్లా మన మీద బాధ్యత పెట్టాడు, మన భుజ స్కంధాల మీద. ఇప్పుడు ఖలీల్ గెలిపిస్తే రేపు ఇంకొకరు కూడా, ఇక్కడ అనేక పోస్టులు ఉన్నాయి, అనేక అవకాశాలు ఉన్నాయి, మీ అందరికీ కూడా అవకాశాలు వస్తాయి. కాబట్టి మీ భుజ స్కంధాల మీద ఖలీల్ని గెలిపించడానికి కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప ముఖ్యమంత్రిగా దేశమంతటా కీర్తిస్తున్నారు. ఆయన మొన్న ఒరిస్సాకు పోయి బీసీ మీటింగ్ అయింది, పెద్ద మీటింగ్. అక్కడ బీసీ ఎస్సీ ఎస్టీలు అంత వచ్చారు. మాకు పక్క రాష్ట్రమైన ఏపీలో కలపాలి సార్, మీరు ప్రధానమంత్రి చెప్పి మీరు తెలంగాణ విడిపోయేటట్టు ఒరిస్సాలో తెలుగు భాగాన్ని అంటే ఇక్కడ కలపాలి అన్నారు. ఎందుకు రామా అంటే అక్కడ పిల్లలందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, ఉద్యోగాలు ఉన్నాయి, ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, అన్ని సౌకర్యాలతో ఆ ప్రజలందరూ సుఖంగా అర్ధాకలతో ఎవరు లేరు. పిల్లలందరూ చదువుకుంటున్నారు, పిల్లలందరూ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. మా దగ్గర పౌరులందరూ లేబర్ పనికి పోతారు, హోటల్లో పని చేస్తారు, పెట్రోల్ బంకుల జీతాలు ఉన్నారు. మా పిల్లలందరూ చదువుకునే సమయం లోపల ఇక్కడ ఉన్నారు. అక్కడ పిల్లలు చదువుకొని డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, రేపు కలెక్టర్లు అవుతారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు అవుతారు, పోలీస్ ఆఫీసర్లు అవుతారు, మేధావులు అవుతారు, ప్రొఫెసర్లు అవుతారు. మా పిల్లలు లేబర్ పని చేస్తున్నారని.